యాభై మూడు వేల కోట్లు మహాలక్ష్మి పథకంకి ఉన్నది రైతు భరోసా అన్నావు దానికే ఇరవై నాలుగు వేల కోట్లు మరి అన్ని కలిపితే లక్షా ఇరవై ఐదు వేల కోట్లు దాటిపోతున్నారు అదే మరి దళిత బంధు మనం పెడితే దళిత బంధు కాదు అంబేద్కర్ అభయ హస్తం దళిత బంధు పది లక్షలు ఇస్తుండు కేసీఆర్ నేను పన్నెండు లక్షలు ఇస్తాను మరి ఇవన్నీ కలిపితే సంవత్సరానికి లక్ష ఇరవై ఐదు వేల కోట్లు అదనంగా పెట్టాలి కానీ ఇలా పెట్టే బడ్జెట్ చూస్తే మాత్రం నేడి పండుగ ఎందుకంటే అందులో ఏం లేదు ముత్తగానే ఒకసం ఇచ్చి వాళ్ళు కేంద్రంలో ఓటా అకౌంట్ పెట్టిరు కాబట్టి మేము కూడా ఓటాన్ అకౌంట్ పెడుతున్నాం అందుకే డీటెయిల్స్ చెప్తలే మళ్ళీ పెడతామని తప్పించుకునే ధోరణిలో ఉంది తప్ప లేదు కానీ వాళ్ళు తప్పించుకునే ప్రయత్నం చేసినా తలసారి శ్రీనివాస్ యాదవ్ గారు సనత్ తలంలో ఊరుకోరు పద్మారావు గారు సికింద్రాబాద్ లో ఊరుకోరు హైదరాబాద్ లో నాగేంద్ర ఊరుకోరు లో గోపాల్ ఊరుకోరు మసీరాబాద్ లో గోపాల్ తప్పకుండా వీళ్ళ పడతం పడతం వంద రోజుల్లో కనుక వాళ్ళు ఇచ్చిన హామీని నిలబెట్టుకోకపోతే వాళ్లకు పొందదవ్వడం స్టార్ట్ చేయడం ఖాయం అదే పొందలో పూర్తి పెట్టడం కూడా ఖాయం రేవంత్ రెడ్డి అంటుడు రేవంత్ రెడ్డి అంటుడు మన పార్టీని అట బిఆర్ఎస్ అట వంద మీటర్ల పొందదవి అని వాళ్ళు పెడతాడు ఆయన అవుతాడో తవ్వడో ఏం చేస్తాడో నాకు తెలియదు కానీ ఆయనకు ఈ పట్టుకు తిరుగుడు గురపాలు పట్టుకు దిగుడు తటపాలు పట్టుకు తిరుగుడు లంకే మీద కోసం దీనికి కూడా అలవాటునట్టుంది అందుకే తౌడి గురించి మాట్లాడుతుంది కానీ నేను రేవంత్ రెడ్డి చేస్తున్నా రేవంత్ రెడ్డి గారు కంట ముందు చాలా మంది గొప్ప పని పనిచేసింది ఈ రాష్ట్రంలో పెద్ద పెద్ద తీసు మార్గాలు మాట్లాడి చౌబీల ఇరవై నాలుగు ఏళ్ళకి ఇంకానే ఉన్నాం కేసీఆర్ ను కథం చేస్తాం ఇచ్చేస్తాం అది చేస్తామని కానీ పెద్ద పెద్ద తీసు మార్గాలతోనే కాలేదు నీలాంటి బుడర ప్రాంతం ఏం కాదు ఊదు కాలేదు లేవది ఏమి కూడా కాదనే మాట కూడా నేను విజ్ఞప్తిస్తా ఉన్నా ఒక్కొక్క మాటను నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నా రేవంత్ కాదు ఇంకా కొంతమంది మాట్లాడుతున్నారు మన ఎమ్మెల్యేలు తీసుకుపోతాం పార్టీని ముప్పై తొమ్మిది ముక్కలు చేస్తాం ఇది చేస్తాం అది చేస్తాం అని చెప్పి లేదా కొంత అహంకార పూరితమైన చాలా చాలా దుర్మార్గమైన మాటలు మాట్లాడుతూ వాళ్ళందరికీ నేను చెప్పేది ఒకటే ప్రజలు మిమ్మల్ని ఆశించేది మీ నుంచి కోరుకునేది ఇవాళ ఇక్కడ చిల్లర మల్లర మాటలు కాదు మీరిచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు ఎప్పుడు నెరవేరుస్తారు రుణమాఫీ ఎప్పుడు చేస్తారు మహాలక్ష్మిలో రెండు వేల ఐదు వందల రూపాయలు నెలకు కోటి అరవై ఏడు లక్షల మంది ఆడబిడ్డలకు ఎప్పుడు చాలు చేస్తారు అదేవిధంగా ఇంకా గృహజ్యోతి లాంటి కార్యక్రమాలు ఇంకా రైతు భరోసా లాంటి కార్యక్రమాలు ఎప్పుడు చాలు చేస్తారనే మాట ఇలా రాష్ట్రం మొత్తం ప్రజలందరూ చూస్తూ ఉన్నారు